ఏయ్,
కాళ్ళు కడుక్కోమంటున్నావు పంట.
ఇప్పుడు దాన్ని మెడకేసినాం అనుకో, అది తెంప తెంపేసి వెయ్యాలా?
కాళ్ళు కడుక్కో.
ఆహా, అది వెయ్యాలా మెడకి? సరే సరే. గుళ్ళకి తీసుకొచ్చిన మా ఆవులు. ఒలకవేయకే, మంచిది నువ్వు ఒలకవేయకు. సాయిబాబా గుళ్ళకి వచ్చింది ఆవు. తిను తిను తినమ్మా తిను. దానికి నువ్వు కొత్తగా వాడు ఒకటే ఊరుతుంది. సాయిబాబా సాయిబాబా సాయిబాబా. అయ్ ఊకోర్లక్ హాయ్ సట్ పాలు వస్తుందా నువ్వు రేపు. పం పంతులు ఆవు మేత మేస్తలేదు, జర బాగా దీవించు. మేస్తలేదు, బాగా దీవించు జర. కొత్తగా కొనుక్కొచ్చిన దాన్ని సాయిబాబా గుడికి తీసుకొచ్చిన మా ఆవుని పూజ చేపిస్తున్న ఆవు పేరు మీద. ఏం తింటలేదు, నెల రోజులే వచ్చి. గిత్తత్త తింటుంది నిలబడుతుంది, గిత్తత్త తింటుంది నిలబడుతుంది.